ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో కవిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి సర్వమహం పదార్థరహితః. దిక్కాలాద్యనవశ్చిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమః శాంతాయ తేజసే. ప్రియాత్మస్వరూపులకు శ్రీ భగవాన్ మంగళాశీస్సులు. సుకృత శ్రీ పద్య సౌరభాలు. భారత కోకిలయగునా నారియు గోవిందరాజు నాయుడు తమలో కోరిక పెండ్లాడరే ధీరులు గద ధృతి ధీరులు గద స్వకుల రహిత తేజులు సుకృతి. సుకృతి విను, భారత కోకిల అయిన శ్రీమతి సరోజినీదేవి నాయుడు మరి శ్రీ గోవిందరాజుల నాయుడును వధూవరులై స్వకుల ఆచార మౌఢ్యాన్ని త్యాగం చేసిన ధీరులుగా నిలిచిన వారై ఆదర్శ వివాహ దంపతులుగా ఒకరికొకరు పరస్పరం మనోభావాలు కలిసిపోయి ప్రేమించుకొని పెండ్లాడి మనోభీష్టాలు నెరవేర్చుకున్న వారైనారు. ఈ లోకంలో ఇట్టి సాహసక్రియాశీలురు అరుదుగా ఉంటారని దీనిని బట్టి తెలియబడుతున్నది. ఆర్థిక అసమానతలే స్వార్థపరుల దుర్గుణాలు సంఘములోనన్ వ్యర్థ కుల మతాచారములు ఆర్థిక సామాజికతకు అడ్డుర సుకృతి. సుకృతి విను, సమాజంలో ఆర్థిక పరంగా హెచ్చుతగ్గులకు కారణం పరుల శ్రమను దోచుకొని పనికి దొంగలై విలాసాలతో బ్రతకాలనుకోవడం. ఈ కోవలో స్వార్థపరులైనటువంటి వాళ్ళు దుర్గుణాలు ఇంకను ఏమాత్రం పనికిరాని కులాలు, మతాలు, మూఢమైన ఆచారాలు ఈ మొదలైనవన్నీ ఆర్థికపరమైన సామాజికతకు ప్రయోజనాలకు అడ్డుకట్టలై సమాజ ప్రగతిని నిరోధిస్తూ ఉంటాయని ప్రతివారును తెలుసుకొని నడవవలసి ఉంది.
మృదువర్తనము నమ్రత సదమల హృదయంబు సుజన సాంగత్యము సమ్ముద విజ్ఞానమును భూతదయా గుణములని కలుగు దైవము సుకృతి. సుకృతి విను, నెమ్మదితో కూడిన నడవడిక, వినయము, ఎడదలో నెమ్మది, సుజనులతోడి సాంగత్యము, వెలితిలేని జ్ఞానానుభూతియు మరియు సర్వప్రాణుల యందును దయగలిగి ఉండడం, ఇట్టి గుణములు కలిగి ఉండడం వలననే దైవము తన యందు లభించుతున్నది. ఇక వేరే దైవం అనేది ఏమీ లేదు. సృష్టి రహస్య సులోచనమన్నా పూర్ణంగా ఇదనే పెద్దలు చెప్పుతున్నారు. క్షమయేసుమి కవచము, సత్యమే విజయము, సఖుడే ఔషధము, చదువే విత్తము, సిగ్గె భూష, సుకవిత్వమే రాజ్యము, ఇకేల వేర తలపులు సుకృతి. సుకృతి, ఓ పుణ్యాత్ముడా విను, ఈ లోకంలో పురుషునకు క్షమాగుణమే రక్షణ కవచం అయి ఉన్నది. సత్యమే సర్వార్థం విజయమై ఉన్నది. మిత్రుడే సిద్ధమైన ఔషధమై ఉన్నాడు. విద్యాధనమే ధనమై ఉన్నది. సిగ్గే అలంకారమై ఉన్నది. మంచి కవిత్వమే రాజ్యాధికారమై ఉన్నది. ఇట్టి గుణాలు లభించి ఉండగా వేరే ఆలోచనలను ఎలా చేయవలెను? వాటి ప్రయోజనం లేదు కదా. ఈ పద్యభావం భర్తృహరి యోగి శ్లోకానువాదం అయి ఉన్నది. పాపము ప్రగతి నిరోధము పాప విముక్తికి త్రోవ ప్రార్థన కావన్ శ్రీపతి చరణములే గతి చేపట్టుము నీతి సత్యశీలము సుకృతి. ఓ సుకృతవంతుడా విను, ఎవనికైనా పాపపు కర్మలే తనను పట్టి పీడించుతూ ఇహపరాల రెండింటను అభివృద్ధికి ఆటంకమై నిలుపుదల చేస్తూ ఉంటుంది. అట్టి పాపము నుండి విడుదల పొందవలనన్నప్పుడు దానికి రక్షణా మార్గం భగవంతుని ఆరాధించుటయే తప్ప ఇంకొక మార్గం లేదు. అనగా భక్త సంత్రాణశీలుడైన పరమాత్మ నామరూప గుణరహితుడై ఉన్నాడు. ఇందుగలడు అందులేడని సందేహించని వాడై ఉన్నాడు. చక్రధారియు సర్వమునందున్నవాడును, భక్తులు ఎందెందు వెదకి చూచినా అందందే ప్రత్యక్షమైన వాడును శ్రీమన్నారాయణుడుండగా ఇక భయమేల చెందవలెను.
ఐహిక సుఖములు క్షణికము సుమ్మా, హరి సంకీర్తన సేయుమా అని శ్రీ గానగంధర్వుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సారంగరాగంలో భక్తి రసామృత గానపాన విలీనం చైతన్యం ఉప్పొంగి వినిపించుతున్నది. అదిగో చూడండి, ఆ పవిత్ర హరినామ ఓంకారనాథ సంకీర్తనచే సరియైన న్యాయము సత్యాచరణం గుర్తించి త్వరితగతి మేలుకో, నీ వేదన బాపుకో, కన్నీరు నివేదన చేసుకో, కన్నీరును పన్నీరుగా చేసుకో. అందు అంతర్యామిగా ఉన్నది ఆ శ్రీహరి అని హృదయంలో బాగా విశ్వసించి పరమాత్మను వేడుకో. తను భారమధికమగుచో మనమున వైరాగ్య తృష్ణ మసకుని జ్యోతింగనవచ్చు సహస్రారం తనరారగవచ్చు ఆత్మతత్వము సుకృతి. సుకృతి విను. దహ్యతే దేహ, దహింపబడేది దేహము. తాపత్రయముల చేత నిరంతరం దహింపబడుతున్నది దేహమే. కావున దేహము అకారణముగా ఈ శరీరం బాధలతో కూడిన సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మల సమ్మేళనంతో బరువెక్కి లక్ష్యం గమ్యం అర్థం కాని సృష్టి రహస్య పరిధిలోనే తాను కూడి ఉండును. అయినప్పటికీ ఈ మనస్సు కర్మల ప్రాబల్యం ఏకమయ్యే బరువెక్కి ఉన్నది. ఇంద్రియాలన్నింటా విరక్తితో కూడిన ఆసక్తి నిండిపోయి ఉండడం వలన గుణకర్మలకు అతీతమైన మూలాధారము నుండి కుండలిని యోగ చైతన్య శక్తి సూర్యముఖంబు కాగా జాగృతి పొంది ఒకానొక అనంత తేజోమయమైన ఆత్మశక్తిగా స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము అందు కాంతి వలయం ఆకార తరంగితమై ధరించి దేదీప్యమాన ప్రభాభాసితమై దేహములోనే దేహాతీతమై మనోబుద్ధి అహంకార చిత్త నాహమన్నట్లుగా అలౌకిక సచ్చిద్రూపాత్మానంద భావన మాత్రమై అలరారుతున్నది. ఇది పరమాద్భుత సంఘటనము. ఇటుది ఎవనికేని ఈ లోకంలో పూర్వజన్మల పుణ్యానుభవం ఉండిననే గాని సంభవించుతూ ఉండును. నది మూలము ఋషి మూలము వెదుకంగా వలదటండ్రు విద్వాంసులు సత్తది అనుభవైక వేద్యం ఉదయించిన జాతి కులములుండవు సుకృతి.
ఓ సుకృతవంతుడా హనుమంత, విను. నదీమ తల్లి ఎక్కడ ఎప్పుడు జన్మించినది, ఋషిసత్తముడు ఎవరికి జన్మించినది, ఏ ప్రాంతం ఏ జాతికి చెందినవాడు మొదలైన వివరాలు మహాపురుషులను గూర్చి వెదుకరాదు అని పెద్దలైన విద్వాంసులు చెప్పిన మాట. అది సత్యమే. ఆ చరిత్ర పరమ పావనమై ఉంటుంది. నీకది స్వానుభవైక వేద్యమైనప్పుడు అట్టి వారికి జాతి మత కులాల ఆచారాలకు అందని వారని, అనగా వాళ్ళు దేనికి అంటని వారని, నిర్గుణులని, భవబంధాలకు దూరులని, నిర్లిప్తులని, వారి యందు భక్తిభావ వినమ్రతలతో నడుచుకునేవారు ధన్యజీవనులగుదురు. నేననగా అహంభావము, నేననగా బ్రహ్మమౌను, నెరి రెండిటిలో నేనొకటి వీగి రెండది నేనని తెలియంగవాడు నేనగు సుకృతి. సృష్టి స్థితిలయ సాక్షిభూత నిర్లిప్త మాత్ర ఓ సుకృతాత్మ విను. దేహేంద్రియాది అహంభావం వరకు, అనగా పంచభూతాదులతో నిండి 5 × 5, 5 5 25, ఏ 5 5 25 తత్వాల వరకు నేననే సూచించబడుతున్నది. అలా సూచించబడుచు 25 ఇంద్రియాల స్వభావాలకు ఎట్టి సంబంధమును లేనిదై అది పరబ్రహ్మముగాను ఆత్మనుగాను సూచించబడుతున్నది. అలా నిశ్చయింపబడిన ఆ రెండింటిలో నేననే అహంకారము వీగిపోయిన, అనగా నశించిన తరువాత మిగిలి రెండవదిగా ఏదై తేజమై ఉన్నదో అది ఆ నేనును విచారించి పూర్తిగా ఎరింగిన యోగి లేదా సాధకుడు, అనుభవైక వేద్యుడు పరబ్రహ్మయే అవుతున్నాడు. ధ్యాన శ్లోకాలలో బ్రహ్మానందము, పరమసుఖం, కేవలం జ్ఞానమూర్తిం, ద్వంద్వాతీతం, గగన సదృశం, తత్వమస్యాది లక్ష్యం, ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం మద్గురుం తం నమామి. ఇంతేకాదు, భగవద్గీత 2వ అధ్యాయ సాంఖ్యయోగంలో శ్రీ భగవాన్ ఉవాచ 12వ శ్లోకం నుండి ఈ జీవేశ్వర తత్వాన్ని 30వ శ్లోకం వరకు సంపూర్ణంగా వందే కృష్ణం జగద్గురుం అని శ్రీకృష్ణుడు అర్జునునికి అనుగ్రహించి బోధించాడు. చదవండి భగవద్గీత, జన్మలు కడతీర్చుకోండి. చెత్త పుస్తకాలు చదవడం మానేయండి. తత్వం లేదు వాటిల్లో, అందువల్ల చెత్త పుస్తకాలు అనవలసి వస్తున్నది. నేనాద్యంతరహితుడను ఆనందో బ్రహ్మయనగా ఆత్మజ్ఞుండన్, నేనింద్రియ దేహాదులు కానని కనుగొన్నవాడు జ్ఞానిరసుకృతి.
ఓ సుకృతి విను, బహుముఖ ప్రజ్ఞానాకృతి విను. నేను ఆత్మను, బ్రహ్మమును, ఆద్యంతములు లేనివాడను, ఆనందమొక్కటే బ్రహ్మరూపముగా కలిగిన వాడను, ఆత్మజ్ఞుండను, అనగా ఆత్మను మాత్రమే అనుభూతమైన వాడను లేదా దర్శించిన వాడను. నేను అక్షరుడనైన పురుషుడనే గాని నశించిపోయే దేహాది ఇంద్రియములు ఎన్నటికీ కాదు అని ఈ క్షరాక్షరాతీత పురుష శ్రేష్ఠుడను అని తన ఆత్మను గూర్చి తెలుసుకున్నవాడెవడో ఆ పురుషుడు మాత్రమే జ్ఞాని అని భూమి ఆకాశముల మధ్య చెప్పబడుతున్నాడు. అనగా బ్రహ్మదండమైన ఆజ్ఞాచక్ర సుషుమ్న జ్ఞాన బ్రహ్మ విద్యను ఎరిగినవాడై ఉన్నాడు. రేపో మాపో ఎల్లుండు ఆపైనాడు గతమగు ఆయువటంచున్. రేపో మాపో ఎల్లుండాపైనాడు గతమగు ఆయువటంచున్ ఓపిన దయదాల్చరు గదా పాపాత్ములకేది నీతి భద్రత సుకృతి. సుకృతి, ఈ నిత్యానిత్య వస్తు వివేకాకృతి విను. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ అని మనకు వేదం చెప్పింది. మరి ఈ శరీరము ఏ ప్రొద్దు ఏ మాపు ఏ వేళ ఆయువుదీరి రాలిపోతుంటుందో ఎవరికీ తెలియబడదు. అందువలన నన్ను గూర్చి నాకే సరైన అవగాహన, అనగా నేనెవరు, ఈ శరీరం ఎలా ధరించితని, దీనివల్ల నాకు ఉపయోగం ఏమిటి, నా వలన ఎవరికి ఉపయోగం, ఇట్టి విచారణ చేయుటకై ఓపిన కొలది ఎందుకు ఆలోచింపరు, ప్రయత్నం ఎందుకు చెయ్యరు, ఎందులకై ప్రశ్నించుకోరు అంటే ఈ జన్మలో ఇట్టి విచారణకు క్షణం తీరుబడి లేకుండా కర్మలలో మునిగిపోతున్నారన్నమాట. పూర్వజన్మలలో చేసి కూడబెట్టిన పాపం ఇప్పుడు వెంటబడి పీడించుతూ ఉన్నది. ఇది సత్యమే కదా. అందుకే అవశ్యం అనుభోక్తవ్యం పూర్వకర్మ శుభాశుభం అన్నారు. అనగా పూర్వజన్మలో చేసిన కర్మపుణ్యమో పాపమో అది ఎవరికైనా అనుభవింపక తప్పదు. కావున పాపాత్ములమని తమ్ము తాము నిందించుకొనక, న్యాయము భద్రత లేదని బాధపడక, మనసా వాచ కర్మణ మేల్కొనుచు ఇప్పుడే నిన్ను నీవే ఉద్ధరించుకొనుటకై తప్పక శక్తి కొలది లోపము లేక ప్రయత్నించవలెను. ఈ సత్యం అందరూ ఎరుగవలసి ఉన్నది. నేనే సృష్టి స్థితిలయలు ఏనే సర్వార్థ ధర్మమే సంస్కృతియున్. నేనే సృష్టి స్థితిలయలేనే సర్వార్థ ధర్మము ఏ సంస్కృతియున్. నేనే రక్షణ శిక్షణ ఏనే కారకుడ సర్వమెన్నద సుకృతి. సుకృతి విను. సంస్కృతంలో అహం శబ్దం తెలుగులో నేనుగా రూపాంతరం చెంది ఉన్నది.
అలా ప్రయోగించబడుతున్నది. ఆ నేనే ఋగ్వేదం ద్వారా అహం బ్రహ్మాస్మి మహావాక్యంగా చెప్పబడింది. అనగా నేను బ్రహ్మమునై ఉన్నాను. ఆత్మరూపమే నేనుగా, సృష్టిగా, స్థితిగా, లయంగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా, త్రిగుణమాయగా, ప్రకృతిగా ఆ నేనే సర్వ ప్రయోజనమును సమకూర్చు శాశ్వత సనాతన ధర్మరూపంగా, సంస్కృతిపర ఆచారములుగా, ఆ ఆత్మయే సర్వరక్షణగా, శిక్షణగా, సర్వకారణకారకుడుగా, కారణాతీతుడుగా ఎన్నబడుతున్నాడు. వాదముల శుద్ధవాదము, వాదముల శుద్ధవాదము, పాదములను రామ ధర్మ పాదము నేనే, వేదముల సామవేదము, నాదములను నేనే ప్రణవనాదము సుకృతి. సుకృతి విను, వాదములలో పరిపూర్ణ పరబ్రహ్మమును గూర్చి శుద్ధమైన వాదం ఏదైతే ఉందో అది నేనుగా గుర్తెరుంగుము. ఆది శంకరాచార్యులు మండనమిశ్రునితో చేసిన వాదము వలె పాదములలో శ్రీరామచంద్రుని ధర్మపాదంతో కూడిన మార్గమును, అనగా ధర్మరాజు అనగా యుధిష్ఠిరుని ధర్మ పరిపాలనా మార్గమును నేనుగా ఎరుంగుము. చతుర్వేదాలలో సంగీతమును శాంతిని ప్రసాదించే సామవేదాన్ని నేనుగా గ్రహించుము. నాదములలో ఓంకార హృదయ శుద్ధ ధ్వని నేనుగా తెలియము. ఇటువన్నీ భగవద్ విభూతిగా సేవించుము అని మంచి నీతి ఈ పద్యం ద్వారా తెలియబడుతున్నది. నేననగ మేనుగానని మానుగ తలపులను విడచి మానస శుచితం స్వానుభవాత్మకు తగునెడ ఆనందో బ్రహ్మయనగ అలరుము సుకృతి. సుకృతి కేవల బ్రహ్మానంద రసాకృతి విను. నేననగా పరబ్రహ్మమే కాని నశ్వరమైన ఈ స్థూలమగు దేహం కాదని బహుముఖంగా మనస్సు చేసే సంకల్పములన్నింటినీ విడనాడి మానస సరోవరాన్ని పాపరహితం చేసి ఆత్మతో ఏకంగా విలీనం కాగలిగిన సాధకుడు బ్రహ్మానంద రసానుభూతుడై జీవన్ముక్తుడిగా శక్తివంత కాంతి వలయుడై సర్వదా సర్వే ప్రకాశించుతూ ఉన్నాడు. ఈనా భూమియే సర్వము, ఈనా భూమియే స్వర్గము, ఈనా మానవుడి దేవుడు ఇహమే పరమవు, ఈనా వెలుగే రవిశశులు, ఈనా పరబయలే పూర్ణమిప్పుడు సుకృతి. సుకృతి విను, ఆత్మపరంగా నేనున్న ఈ పరమ పవిత్ర భూమియే నా చేత పూజనీయమై స్వర్గమై అనగా సుఖభోగములకు మూలకారకమై ఉన్నది, రోగరహితమై ఉన్నది. ఈ సర్వజీవరాశులలో అత్యంత శ్రేష్ఠుడైన ఈ నా మానవుడే అంటే కొత్తగా కానివాడు, ఎప్పుడునూ కాల విభజన లేనివాడు. అందువలన దేవుడైన వాడు ఇహమే పరమైనవాడు. ఈ నా పరమైన బయలు అనగా పరిపూర్ణ పరబ్రహ్మముగా అవ్యయుడై ఉన్నవాడు అని నీ హృదయ కమలమున సదా ధ్యానముచే దర్శించు. మానసమానందంబై ఆనందము పట్టలేనిద పరిమితంబై నేనేనై తానేనై తానే నేనవుదు నెల్ల తావుల సుకృతి. సుకృతి విను. యోగి నిరంతర ధ్యానంలో మనస్సు ఆనందమయమై ఆ మహానందము అవశమై అవధులు లేనిదై ఆ పరబ్రహ్మానంద రసామృతమై తత్వమై నేను నేనుగానే అయి తాను నేనే అయి ఆ తానే సమస్త ప్రదేశాలలో నేననగా పరివ్యాపించి ఏకైక స్వరూపమై ప్రకాశించుతున్నను ఈ అఖండ స్వయంభూ స్వతసిద్ధ పరమాత్మను నేనుగానే ఎరుంగుము. అతడే ధన్యుడు పుణ్యుడు, అతడే వైరాగ్యయోగ్యుడు, అంతర్గతుడు ఉద్ధతి కాలము వృధసేయని మతిమంతుడు హరుని ధ్యానమగ్నుడు సుకృతి. సుకృతి విను. ఈ లోకంలో వైరాగ్య సంపన్నుడై నిరంతరం అంతరాత్మలో ఆయు ప్రమాణంతో కూడిన కాలాన్ని వృధాగానీయకుండా సద్బుద్ధిమంతుడై సర్వమంగళప్రదుడైనట్టి శివధ్యాన పరాయణుడెవడో అట్టి మహాత్ముడే సర్వజనులలో ధన్యజీవనుండును, పుణ్యవంతుడును, పరమ పురుషార్థ జీవనుడును అవుతున్నాడు. హరి ఓం తత్సత్.